ఆ లక్ష కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ విధంగా అంటే అడ్వర్టైజింగ్ అంటారు కదా, అడ్వ అడ్వర్టైజింగ్ స్కిల్ ఇది మాత్రమే నేర్చుకుంటు కేటీఆర్. ఆయన ఇంకా వేరేది ఏం రాదు. ఆయనకి ఏమొచ్చబ్బా అంటే బొచ్చేం రాదు. నేను చూసిన ఏమని ఉంటే ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి కూర్చుంటాడు, అందులో ఏముండదు.
ఓకే.
మళ్ళా
ఎందుకన్నా ఫారెన్లో వెళ్ళి నేను డిగ్రీలు చేసినా నేను అనర్గళంగా మాట్లాడతా, సమస్యలన్నీ నాకు తెలుసు అని చెప్పి బాగా మాట్లాడతాడు కదా ఇంగ్లీష్లో.
ఫారెన్ గురించి మాట్లాడినాం, నా డిపార్ట్మెంట్కే చెప్తా, నా డిపార్ట్మెంట్ సంబంధించే చెప్తా.
అవును అవును అవును
ఐదు వందల మంది విద్యార్థులను ఫారెన్ పంపించాలి.
అవును
అంబేద్కర్ విద్యానిధి ఓవర్సీస్ పథకం అంటారు దాన్ని.
అవును.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దరిద్రులు ఏం చేసింది తెలుసా? పథకంలో ఉన్న ఐదు వందల మంది డివైడ్ అవుతారంట. ఆంధ్రాకి రెండు వందల ఇరవై అంట, ఆంధ్రాకి రెండు వందల ఎనభై అంట, మనకు రెండు వందల ఇరవై అంట. ఎక్కడన్నా కానీ బెనిఫిషరీస్ని డివైడ్ చేస్తారా అండి?
ఓకే.
నేను నోరెళ్ళ పెట్టినా, అరే బెనిఫిషరీస్ ఎట్లా డివైడ్ అవుతారబ్బా? సరే, దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఒక జియో వచ్చింది, నాలుగు పర్సెంట్ ఉన్న మా మైనారిటీలకు ఐదు వందల మంది, పదహారు శాతం ఉన్న దళితులకు రెండు వందల ఇరవై మంది.
ఓకే.
ఏంది ఇది అని అడిగినా, కేసీఆర్కి ఇష్టం లేదు దళితులను అమెరికాకు పంపించడం. దళితులు అమెరికాకు పోతారా అబ్బాయి? దళితులు అంటే కాళ్ళ చెప్పులు, వాళ్ళు ఇక్కడనే ఉండాలన్నారంట.
దళితులకు కేసీఆర్ అంటే ఇష్టం లేనిదే హైదరాబాద్ నగరంలో అంత పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టపరుస్తారా, లేదంటే దళిత బంధు ఇస్తాడా, దళితులకు పెద్దపీట వేస్తాడా అన్న మరీ మీరు?
ఉపేంద్ర అన్న, నీకు ఒకటి చెప్తా, మనం ఊర్లలో కూడా అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టుకుంటాం.
ఓకే చెప్పండి. అవును
పెట్టుకుంటే నీకు తోచినంత నువ్వు, నాకు తోచినంత నేను ఇస్తాం.
అవును
ఈ అంబేద్కర్ స్టాచ్యూకు ఆయన ఆయన జేబులోంచి ఒక రూపాయి ఇవ్వలే, ప్రభుత్వ ఖర్చుతోనే కట్టిర్రు.
అవును. ఆయన జేబు నుంచి ఎందుకు ఇస్తాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయినా కూడా ఇప్పుడు ఏమైనా ఆయన జేబు నుంచి ఇస్తలేడు కదా. ప్రభుత్వ పథకాలు అన్నప్పుడు ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి వచ్చిన దాన్నే ఖర్చు పెడతారు.
అవు మళ్ళా అవు మళ్ళా అదేదో ఆయన కట్టిర్రు అని చెప్తారేంది ప్రజల సొమ్ముతోని?
ఆయన ఆధ్వర్యంలో కట్టి ఇప్పుడు ఇప్పుడు మీరు ఉన్నారన్న, ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసేది రేవంత్ రెడ్డి గారు హయాంలో కట్టినామని చెప్పుకోరా రేపు పొద్దున మీరు రేవంత్?
అంటే గ స్టాచ్యూ కట్టగానే ఆయన దళితులకు దేవుడు అయిపోయింది అయింది.
ఓకే.
అంటే దళితులను అమెరికా పంపించనీకే రెండు వందల ఎనభై సీట్లు కట్టు పెడతాడు. Point one. మా వాళ్ళకి రెండు వేల పద్దెనిమిది నుంచి సబ్సిడీలు రాలే, కొత్త లోన్లు రాలే. ఎస్సీ కార్పొరేషన్, మా ఎస్సీ కార్పొరేషన్లా ఇంతవరకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు లోన్లు లేవు తెలుసా మీకు? మా గారికి పాపం పేపర్లు పట్టుకొని వస్తారు, అన్న ఇగో అప్పుడు శాంక్షన్ అయిందన్న ఇంతవరకు రాలేదని. ఏం చేసిండు ఈయన? దొర కాబట్టి, దొర కాబట్టి దళితుడు అంటే చిన్న చూపు.
ఓకే.
ఇప్పటికీ కూడా వాళ్ళని ముందటేసే ఆయన రాజకీయం చేద్దామని చూస్తున్నాడు, రెచ్చగొడదామని చూస్తున్నాడు. ఈ దరిద్రులు ఏం చేస్తారో నాకు తెలుసు. ఈ దొరలు ఎప్పుడు కూడా అట్టడుగున్న పేద వర్గాన్ని రెచ్చగొట్టి
దళితులు అంటే కేసీఆర్ గారికి చిన్న చూపు ఉంటే ఇదే యూనివర్సిటీ నుంచి బాల్క సుమన్ని ఎమ్మెల్యే ఎందుకు చేస్తాడు, ఎంపీ ఎందుకు చేస్తాడు, గాదరి కిషోర్ని ఎమ్మెల్యే రెండు సార్లు ఎమ్మెల్యే ఎందుకు చేస్తాడు, పిడమర్తి రవి పిడమర్తి రవి గారిని ఎందుకు వేస్తారు, వీళ్ళందరినీ ఎట్లా ఎట్లా తీసుకొస్తారు?
వాళ్ళు ఎమ్మెల్యేలేంది జీతగాళ్ళు, జీతగాళ్ళని బట్ లీడర్ వేరే, జీతగాడు వేరే.
వాళ్ళు ఎంఏ వాళ్ళు ఎమ్మెల్యే అయితే జీతగాళ్ళు, మీ మీరు ఎమ్మెల్యేలు అయి మీరు కార్పొరేషన్లు అయితే మీరు మీరు లీడర్లు. ఇది ఎక్కడ న్యాయం ప్రీతమన్న?
మేము బరాబర్ లీడర్లం భాయ్ సాబ్, మేము బరాబర్ లీడర్లం.
వాళ్ళు కాదంటారా? వాళ్ళు కాదా? వాళ్ళు కూడా ప్రజలు ఓట్లేస్తేనే కదా, ప్రజలు ఓట్లేస్తేనే అధికారంలోకి వచ్చిండ్రు వాళ్ళు.
ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నా కూడా ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నా కూడా మా ముఖ్యమంత్రి ఏమైనా తప్పు డెసిషన్స్ తీసుకున్నా మేము ఊకోము, మేము ప్రశ్నిస్తాం. అరే మా దమ్మేంది మేము చెప్పాలా? రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ప్రభుత్వంలో ఉంది మేమే కదా.
అవును.
మా ఎమ్మెల్యేలను అడ్డుకున్నాం తెలంగాణ కావాలని, మా ముఖ్యమంత్రిని అడ్డుకున్నాం మేము తెలంగాణ కావాలని. అది మా దమ్ము ధైర్యం. పది సంవత్సరాలల్లో మీ ముఖ్యమంత్రిని ఏమన్నా మా వాళ్ళని ముఖ్యమంత్రి చేస్తా అన్నావు అని అడిగే దమ్ముందా వీళ్ళకి?
ఉండకపోవచ్చు.
మాకు మూడు ఎకరాలు భూమి ఇస్తా అన్నావు అన్నా ఎందుకు ఇవ్వలేదని అడిగే దమ్ముండేనా వీళ్ళకి? గజ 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 వణుకు, అబ్బో కేసీఆర్ అక్కడి నుంచి వస్తున్నట్టు ఇక్కడ ప్యాంటాలు ఇట్లా నడవాలి, త్వర త్వరని పోయి కాళ్ళు మొక్కాలే. జీతగాళ్ళు. మేము లీడర్లం, మేము అడుగుతాం, బరాబర్ అడుగుతాం, ప్రశ్నిస్తాం, తిరగబడతాం.
ఓకే.
ఆనాడు మా ముఖ్యమంత్రి మేము తిరగబడ్డామే. ఈ లేదే పది సంవత్సరాలల్లో ఏం అడగలేకపోయారు.
ఓకే.
అరే కనీసము లాకప్ డెత్తులు జరుగుతున్నాయి, అడ్డగోలుగా తిడుతున్నారు, కొడుతున్నారు. మా దళితుల భూములను ఇందిరమ్మ ఇచ్చిన భూములు అవి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, రాసి పెట్టుకో.
ఓకే.
దాన్ని ప్రకృతి వనాల పేరు మీద, రైతు వేదికల పేరు మీద, డంపింగ్ యార్డ్ల పేరు మీద అడ్డగోలుగా గుంజుకున్నారా లేదా?
అవును అవును.
మరి ఇదే బాల్క సుమను, ఇదే గాదరి కిషోరు యూనివర్సిటీ నుంచి వచ్చిన నాయకులు ఏ ఒక్కరోజు ఎందుకు అడగలేదు అంటున్నా? జీతగాలు కాబట్టి అడగలే.
ఓకే.
లీడర్లు అయితే అడుగుతుండే, ఎస్ లీడర్లు అయితే అడుగుతుండే. లీడర్లు కాదు వీళ్ళు, కాళ్ళు మొక్కి ఎంగిలి మెతుకులు తినే బిచ్చగాళ్ళు. అందు గురించని వాళ్ళు అక్కడి నుండి పోయారు. ప్రజలు తరిమి కొడితే ఎట్లయిపోయింది పరిస్థితి, అడక్క తినే పరిస్థితి అయింది. అట్లనే అవుతారు.